కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి విగ్రహంపై కొందరు నాస్తికులు అప్పుడు ఇప్పుడు కూడా కొన్ని సందేహాలు తెరపైకి తెస్తూనే ఉన్నారు. వారి కోసమే ఈ వివరణ. 10, 11వ శతాబ్దంలో సాక్షాత్తు స్వామివారే తన ఉనికిని లోకానికి చాటేశారు. అది ఎలాగంటే, అప్పుడు ఆ కాలంలో స్వామివారి ధ్రువబేరంపై భిన్న అభిప్రాయాలు ఉండేటివి. శంకుచక్రాలు లేని దేవుడు వెంకటేశ్వరుడు ఎలా అవుతాడని ప్రశ్నిస్తే, అందుకు శ్రీ రామానుజుల వారు పురాణాలలోని శాస్త్రీయ ప్రమాణాలు చూపి ఒప్పించే ప్రయత్నం చేశారు. పురాణాలలో శంకుచక్రాలు తొండమానుడికిచ్చిన వైనం కూడా చెప్పారు. అయినా ఒప్పుకోకపోతే అప్పటి యాదవరాజు స్పందించి అన్ని దేవతల ఆయుధాలు లోపల పెట్టిద్దాం, ద్వారం మూసేద్దాం, మరుసటి రోజు సుప్రభాతం వేళకు ఈ స్వామి ఏది ధరిస్తే అప్పుడు నిర్ణయిద్దామని తీర్మానిస్తారు. ఆశ్చర్యం ఏంటంటే మరునాడు ఉదయం స్వామివారు శంకుచక్రాలు ధరించి అందరి సందేహాలను పటాపంచలు చేస్తారు.